నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా అంతటా ప్రభుత్వ పాఠశాలల్లో మెగా టీచర్స్ పేరెంట్స్ మీటింగ్, డ్రగ్స్ వద్దు బ్రో పై విస్తృత అవగాహన కార్యక్రమాల నిర్వహణ. ప్రతిరోజు కొత్త ఆశతో మొదలు పెట్టండి, మత్తుతో దూరంగా ఉండండి. డ్రగ్స్ వద్దు బ్రో, ఇది నీ జీవన విధానాన్ని చంపుతుంది. విద్యార్థులుగా మత్తు పదార్థాలను దూరంగా ఉండండి, మీ భవిష్యత్తుకు ప్రకాశవంతంగా మార్చుకోండి. పుస్తకాలు పట్టుకోవడం మీ భవిష్యత్తు, మత్తు పదార్థాలను మర్చిపోవడం మీ జీవితం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు డ్రగ్స్ వద్దు బ్రో అనే నినాదంతో జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని పాఠశాలల్లో మెగా టీచర్స్ పేరెంట్స్ మీటింగ్లకు జిల్లా ఎస్పీ శ్రీ విఎన్ మణికంఠ చందోలు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు జిల్లా పోలీసుల ద్వారా నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో సైబర్ క్రైమ్, యాంటీ డ్రగ్స్, మహిళా భద్రత, ట్రాఫిక్ నిబంధనలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ అవగాహన కార్యక్రమంలో విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా చిత్తూరు పట్టణంలోని జిల్లా పరిషత్ పాఠశాలలో నిర్వహించిన మెగా టీచర్స్ పేరెంట్ మీటింగ్ డ్రగ్స్ వద్దు బ్రో కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అడిషనల్ ఎస్పీ ఆపరేషన్స్ మరియు అడ్మిన్ ఇన్ఛార్జ్ శ్రీ ఎస్ఆర్ రాజశేఖర్ గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అడిషనల్ ఎస్పీ గారు మాట్లాడుతూ, డ్రగ్స్ వంటి విష పదార్థాలు మన యువతకు భవిష్యత్తును నాశనం చేస్తాయి. అందుకే సమాజంలో ప్రతి ఒక్కరూ ఈ సమస్యను ఎదుర్కోవడానికి బాధ్యత వహించాలి. ముఖ్యంగా విద్యార్థులపై డ్రగ్స్ కలిగించే ప్రభావం, దీనివల్ల శారీరక, మానసిక ఆరోగ్యానికి వచ్చే నష్టాల గురించి ప్రత్యేకంగా వివరించారు. యువత దేశ భవిష్యత్. డ్రగ్స్ వంటి నిషేధిత పదార్థాలు వారి ఆరోగ్యం, ఆర్థిక పరిస్థితి, వ్యక్తిత్వాన్ని ధ్వంసం చేస్తాయి. ఈ సమస్యను ఎదుర్కోవాలంటే కుటుంబం, పాఠశాల, సమాజం మూడు స్థాయిల్లో కూడా అవగాహన ఉండాలి. పోలీసులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు కలిసి పనిచేస్తే డ్రగ్స్ విస్తరణకు అడ్డుకోవచ్చు. మన పిల్లలు మన బాధ్యత. వారిని తప్పుదారుల్లోకి మళ్లకుండా ప్రతిక్షణం ప్రేమతో, అవగాహనతో మేల్కొల్పుదాం అని వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఉపాధ్యాయులకు డ్రగ్స్ అడ్డుకోవడానికి తీసుకోవాల్సిన పద్ధతులు, విద్యార్థుల ప్రవర్తనలో వచ్చే మార్పులను గుర్తించే తక్షణమే చర్యలు తీసుకోవడం గురించి సూచనలు చేశారు. తల్లిదండ్రులు పిల్లలపై పర్యవేక్షణ ఎలా చేయాలని వివరించారు. ముఖ్యంగా వారి భద్రతా చర్యలు, ఆన్లైన్ సురక్షిత పద్ధతులు మరియు వారితో స్నేహపూర్వక సంబంధాలు ఎలా పెంచుకోవాలో సూచించారు. మీ పిల్లలతో మీరే స్నేహితులు అయిపోవాలి. వారి జీవితంలో ఏ సమస్య వచ్చినా ముందుగా మీతో పంచుకునే స్థితి కల్పించండి. మీ పిల్లల భవిష్యత్తు మీ చేతిలో ఉందని తెలిపారు. మీ పరిసర ప్రాంతాల్లో లేదా మీ పాఠశాలల్లో లేదా ఏదో ఇతర ప్రదేశాల్లో డ్రగ్స్ వాడకం లేదా అమ్మకం ఉన్నట్లు అనుమానం ఉన్న మీ ప్రాంత పోలీస్ స్టేషన్లో కానీ డయల్ 112కు లేదా చిత్తూరు పోలీస్ వాట్సాప్ నంబర్ 944094 00005కు సమాచారం అందించి డ్రగ్స్ ఫ్రీ సమాజాన్ని నిర్మించేందుకు మీ వంతు సాయం చేయండి. చిత్తూరు జిల్లా వ్యాప్తంగా mega teachers parents meeting drugs వద్దు బ్రో కార్యక్రమం విజయవంతంగా నిర్వహించబడిందని, ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు డ్రగ్స్, సైబర్ క్రైమ్, మహిళా భద్రత, ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన కల్పించడం జరిగింది. చిత్తూరు జిల్లా ఎస్పీ శ్రీ విఎన్ మణికంఠ చందోలు ఐపీఎస్ గారి ఆదేశాలతో జిల్లా పోలీసుల ఆధ్వర్యంలో ఈ అవగాహన కార్యక్రమం సామాజిక బాధ్యతగా భవిష్యత్తు కోసం జరిపిన ఓ కీలకంగా కృషి చేసి నిలిచింది.
బ్యాగ్స్ కానీ వాళ్ళ లగేజ్ కానీ మీరు ఇళ్లలో చెక్ చేస్తున్నారా? నిజాయితీగా చెప్పండి, చేస్తున్నారా? జస్ట్ ఊరికే ఇంతమందిలో అక్కడక్కడ ఒకరిద్దరు చెప్తున్నారు. అదే రకంగా పిల్లలు ఉన్నారు ఇక్కడ. మీలో ఎంతమంది మీ తల్లిదండ్రులు మీ చదువు కోసం కష్టపడుతున్నారు? అబద్ధాలు వద్దు. మీరు అంత దూరం మీరు ఆలోచించలేదని నాకు తెలుసు. డౌన్ వద్దు వద్దు, ఇవన్నీ నేను కూడా చూసా. నిజంగా తల్లిదండ్రులు కష్టపడే అది కనుక మీకు అవగాహన ఉంటే, మీకు డౌన్ నిజంగా ఒకవేళ అవగాహన ఉంటే మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ మీ తల్లిదండ్రుల్ని డిమాండ్ చేయరు. వాళ్ళ కష్టాన్ని అర్థం చేసుకొని వాళ్ళకి ఎంత శక్తి మేరకు మీరు మీకు ఏదైనా సౌకర్యాలు, ఇంతకుముందు మేడం చెప్పినట్టు సౌకర్యాల గురించి మాట్లాడారు. అటువంటి సౌకర్యాలు, అది మీకు సైకిల్ కావచ్చు, లేకుంటే ఇంకోటి కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆ సౌకర్యాల గురించి వాళ్ళు ఒత్తిడి చేయకుండా పేరెంట్స్ వాళ్ళ ఉద్దేశం రేపు మీరు మంచిగా చదువుకొని భవిష్యత్తులో బంగారు బాటలు వేస్తారని, వాళ్ళ ఆశలు మీరు తీరుస్తారని, సమాజంలో మంచి గౌరవ స్థానంలో ఉంటారని మీకు చదువు కోసం ఇక్కడ పంపించడం జరిగింది. నేనేం చెప్తున్నానంటే చదువు అంటే ఒకటే చదువు కాదు. మరియు కైండ్ ఇన్ఫర్మేషన్, నేను చాలా పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చాను, కూలి పనులు చేసుకొని వచ్చాను. చదువులో కూడా చెప్తున్నాను, నేను యావరేజ్ స్టూడెంట్, లేదా జస్ట్ అబౌవ్ యావరేజ్ స్టూడెంట్. ఎందుకు చెప్తున్నానంటే చదువు, విద్యార్థులు చదువుకునేటప్పుడు చదువు ఒకటే ఇంపార్టెంట్ కాదు, దాంతోపాటు మానసిక ఉల్లాసం ఉండే క్రీడలు కూడా చాలా ఇంపార్టెంట్. అది లేకుంటే, ఫిజికల్ వర్కౌట్ లేకుంటే ఎంత చదువు చదివినా కూడా కొంతమంది కుర్రవాళ్ళ పుట్టుకతో వృద్ధుల్లాగా తయారవుతారు. మనుషులు పెరిగే కొద్దీ, వయసు పెరిగే కొద్దీ ఇంకా వాళ్ళకన్నా ఆ వయసు ఎక్కువగా తెలుస్తుంది, త్వరగా కంటిపోతుంది, త్వరగా అనేక రకాల జబ్బులు వస్తాయి. ఆడుతూ పాడుతూ చదవండి సంతోషంగా. ఈ విద్యార్థి దశ బంగారు దశ, ఇది మళ్ళీ మళ్ళీ రాదు.
చిన్న చిన్న సంతోషాలు, సరదాలు ఉండాలి. కానీ ఆ సంతోషాలు, సరదాలు మీ భవిష్యత్తును దెబ్బతీసేటట్టు ఉండకూడదు. మీ తల్లిదండ్రులకు అవమానం కలిగించేటట్టు ఉండకూడదు. మీరే 10 మందిలో పోలేని పరిస్థితిలో ఉండకూడదు. అలా చేయాలంటే ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ తల్లిదండ్రులు ముందుగా వాళ్ళ పిల్లలు చేసే స్నేహాల గురించి చూడాలి. ఎటువంటి వాళ్ళతో స్నేహాలు చేస్తున్నారు, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంది. అప్పుడప్పుడు విద్యార్థులు టీచర్స్తో వచ్చి మాట్లాడాలి. మామూలుగా.